ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి వాడు, రాష్ట్ర రైతాంగానికి అండగా నిలవాల్సినటువంటి వాడు, రాష్ట్రంలో వ్యవసాయ అభివృద్ధిని గురించి ఆలోచన చేయాల్సినటువంటి మనిషి తానే రైతులకు నేను ఉరివేస్తాను, నాకు రైతుల ప్రయోజనాలు అవసరంలే, రాష్ట్ర ప్రయోజనాలు అవసరంలే, నా స్వార్థ ప్రయోజనాలు, నా సొంత ప్రయోజనాలు, నా కుటుంబ ప్రయోజనాలు నాకు ముఖ్యమన్నట్టుగా చంద్రబాబు వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని అవరోధాలు సృష్టించినా, పోలీసుల దగ్గర మమ్మల్ని ఈడ్చుకెళ్ళి పారేసినా, మమ్మల్ని కాల్చి చంపేసినా, మా మీద లాఠీ చార్జీలు చేసినా, మమ్మల్ని అకారణంగా మాతో పాటు వచ్చేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని దుర్భాషలాడినా, దాడి చేసినా, కొట్టినా, లాఠీ చార్జ్ చేసినా దేనికైనా సిద్ధపడతాం తప్ప మేము అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన్ని నిలబడతాం తప్ప చంద్రబాబు నాయుడు లాగా అధికారం లేకపోతే హైదరాబాదులో, అధికారం ఉంటే ప్రజల మధ్య నిలబడి ఏ విధంగా దోచుకోవాలనేటువంటి ఆలోచన తప్ప చంద్రబాబు నాయుడు పంతొమ్మిది నెలల కాలంలో దోపిడీ, అరాచకం తప్ప, దౌర్జన్యాలు తప్ప ఎక్కడైనా అభివృద్ధిని గురించి ఆలోచన చేశారా? అప్పనంగా రైతులకు సంబంధించినటువంటి భూముల్ని లాక్కొని ఈరోజు పాపం ఇండస్ట్రియలిస్టులకి వాళ్ళకి దత్తత ఇచ్చేటువంటి పరిస్థితి. అక్కడ అమరావతిలో ఉండేటువంటి రైతుల భూములు లాక్కుని ఈరోజు నేను దానికి సంబంధించి మీకేమి ఇచ్చేది లేదంటే రైతులు తిరగబడేటువంటి పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలో ఉన్నా రైతు సంక్షేమాన్ని గురించి, రైతుల సమస్యల గురించి, వ్యవసాయాన్ని గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేదు. అదే పందాలో ఈరోజు కూడా రాయలసీమ ఎత్తిపోతల విషయంలో రైతాంగానికి తీవ్రమైన ద్రోహం తలపెట్టినటువంటి చంద్రబాబు నిరంకుశ వైఖరి పట్ల ఈరోజు మేమందరం పోరాడతాం. అందుకనే ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వ్యక్తులు అందరం కలిసి వెళ్ళాలనుకుంటే అక్కడ మాజీ మంత్రిగా ఉన్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చి కనీసం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్తానన్నా కూడా గడప దాటి వెళ్ళడానికి లేదు అని చెప్పి చెప్పి ఆంక్షలు విధించి ఒక సీనియర్ శాసనసభ్యుడు, సీనియర్ మంత్రి, అటువంటి వ్యక్తినే ఈరోజు పోలీసులు నిర్బంధించి దౌర్జన్యంగా ఈరోజు ఆయన నిలువరించడం జరిగింది. అదేవిధంగా విజయ్ కుమార్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి నోటీస్ ఇచ్చి మీరు కదలడానికి లేదు అని చెప్పి చెప్పి మొరాయించారు. అదేవిధంగా నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శాసన మండలి సభ్యులు సోదరులు చంద్రశేఖర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి పోలీసులు నివారిస్తే నేను కార్యాలయానికి తరలి వెళ్ళేదే అని అంటే విధిలేని పరిస్థితుల్లో అనుమతించి ఇక్కడ ఆయన మాతో పాటు కలిసి రావడానికి మాతో పాటు ఆయనే నిర్బంధించాడు. అదేవిధంగా సంజీవ్ గారు ఇంట్లో ఉంటే బయట ఏదో కార్యక్రమానికి వెళ్ళి ఆయన వస్తుంటే ఆయన ఇంటి దగ్గరికి పోలీసులు వెళ్తే వాళ్ళకి సంబంధించి ఆయన ఇంట్లో లేడని చెప్పి నేరుగా ఆయన ఎదుక్కుంటూ ఇక్కడికి వచ్చారు. ఆయన ఇక్కడికి చేరుకున్నాడు కాబట్టి ఆయన ఇక్కడికి చేరుకోగలిగాడు కాబట్టి వీళ్ళిద్దరూ ఈరోజు మేము ముగ్గురు అయ్యాం. లేకపోతే ఎవరిని ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ ఇళ్లలో ఆపేసి విధ్వంసం సృష్టించి మీరు ఏమైనా సరే అధికారులు చెప్పేటువంటి మాట ఈరోజు కుదరదు, మీరు వెళ్ళడానికి లేదు, మరో రోజు కావాలంటే వెళ్ళండి అంటే మీరు చెప్పేది మేము మిమ్మల్ని నియంత్రించాం. ఈరోజు మేము రోడ్డు మీద కూర్చున్నాం. మేము రాజశేఖర్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రాన్ని గురించి ఆలోచన చేశాడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేశాడు. చంద్రబాబు చంద్రబాబు కొడుకు ఎప్పుడు రాష్ట్రాన్ని గురించి ఆలోచన చేయలే. చంద్రబాబు నాయుడు కొడుకు నడి రోడ్డు మీద ఎందుకు కూర్చున్నాడు? చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్లో కోట్ల రూపాయల అవినీతికి పాల్పడితే పోలీసులు అరెస్ట్ చేస్తే మా నాయన అవినీతికి పాల్పడితే మీరు అరెస్ట్ చేస్తారని రోడ్డు మీద కూర్చున్నాడు. రాజ్యాంగం ఉల్లంఘ ఉటంకించాడు. రాజ్యాంగంలో ఏమేమి ఉన్నాయో వాటి గురించి చెప్పాడు. ఈరోజు అదే మేము మా సొంత ప్రయోజనాల కోసమో, మా కుటుంబ వ్యక్తుల కోసమో, అవినీతికి పాల్పడ్డటువంటి వాళ్ళ కోసమో మేము రోడ్డు మీద కూర్చోలే. మేము ఈరోజు రోడ్డు మీద కూర్చున్నది ఈ రాష్ట్ర రైతాంగ ప్రయోజనాల కోసం. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సాధించండి అని చెప్పి చెప్పి కోరడానికి, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని మేము రోడ్డు మీద కూర్చున్నాం తప్ప చంద్రబాబు కొడుకు లోకేష్ లాగా మా నాయన తప్పు చేశాడు, మా నాయన అవినీతికి పాల్పడ్డాడు, మా నాయన ప్రజల సొత్తు దోచుకున్నా సరే మీరు ఎవరు కూడా పట్టించుకోవడానికి లేదు, ఆయన అరెస్ట్ చేయడానికి లేదు, మీరు అరెస్ట్ చేస్తే నేను నడి రోడ్డు మీద కూర్చుంటానని చెప్పి చెప్పి ఆయన కూర్చుంటే మేము ఆ విధంగా కూర్చోలే. మేము ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన ఈరోజు నడి రోడ్డు మీద కూర్చొని ఈరోజు మమ్మల్ని వెళ్ళనివ్వండి అంటే దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి అవాంతరాలు సృష్టించి మమ్మల్ని ఈడ్చి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. మేమేమి అవమానం పట్టంలే, అవమానంగా భావించడంలా. రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రాణాలు అర్పించడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉన్నాం. దీనికి సంబంధించి ఇది ఆరంభం మాత్రమే. ఏదో ఒకరోజు ఆర్భాటంగా చేసి వదిలేస్తాం అనుకుంటున్నారేమో, మేము వదలము. దీన్ని ప్రజల్లోకి, రైతుల్లోకి విస్తృతంగా తీసుకువెళ్తాం. రైతుల మద్దతు కూడగడతాం. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. ఈ ప్రభుత్వం మరలా రాయలసీమ ఎత్తిపోతల పథకం పూర్తయ్యేదాకా మా పోరాటం కొనసాగుతుంది. ఒకవేళ రాయలసీమ ఎత్తిపోతల విషయంలో చంద్రబాబు రైతు ప్రయోజనాలను విస్మరిస్తే, మొండి వైఖరి అవలంబిస్తే, మొండిగా ముందుకు వెళ్ళి దాన్ని నిలిపివేస్తే, అర్ధాంతరంగా ఆపివేస్తే మేము మా ప్రభుత్వం రైతులందరూ కలిసి మరలా రైతు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మరలా అధికారంలోకి రావడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేదాకా మా పోరాటం రైతుల పక్షాన కొనసాగుతుంది. అధికారంలోకి రాగానే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి దాని ద్వారా రాయలసీమ, నెల్లూరు, ఒంగోలు కొంత ప్రాంతానికి త్రాగునీరు, సాగునీరు అందించడానికి మా పోరాటాలు కొనసాగిస్తాం. మా కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగించి రైతుల పక్షాన మా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్పి.